హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Kothapet. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరందరూ చాలా చక్కగా మమ్మల్ని అందరినీ ఆదరిస్తున్నారు. మా ముకుందా జ్యువెలర్స్ ఖమ్మం, Kukatpally అలాగే kothapetలో ఉన్న షోరూమ్ని బాగా విజిట్ చేస్తున్నారు. ఒకవేళ షోరూమ్కి రాని వాళ్ళు ఆన్లైన్లో కూడా తీసుకుంటున్నారు. I'm very happy about that అండి. Thank you so much for that. And అలాగే మీకు ఒక మంచి విషయాన్ని మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. మన ముకుందా జ్యువెలర్స్లో ఇంతవరకు ఎవరైనా సరే ఈ వీడియో చూడకపోతే చూడండి, పంపించండి వాళ్ళకి. కేవలం 1000 రూపాయలు కట్టుకొని కూడా మన నెల నెల 1000 రూపాయలు కట్టుకొని 1 మంత్ బోనస్తో అలాగే తరుగు మంజూరీ లేకుండా మంచి బంగారం ఐటమ్ కొనుక్కునే స్కీమ్ ఉందండి. 2-3 రకాలుగా స్కీమ్స్ ఉన్నాయి. అవి ఏంటనేది మీకు డిస్క్రిప్షన్ ఉన్న నెంబర్కి ఫోన్ చేసి మీరు డీటెయిల్స్ అయితే కనుక్కోవచ్చు. అండ్ అలాగే మన ముకుందా జ్యువెలర్స్లో విఏ చాలా తక్కువ అండి, 2 to 12% మాత్రమే. 12% హైయెస్ట్, అంతకుమించి లేదు. మేకింగ్ ఛార్జెస్ జీరో. మీకు కావాల్సిన విధంగా కస్టమైజ్ చేసిన మేకింగ్ ఛార్జెస్ జీరో. అలాగే ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవాలనుకునే వాళ్ళు మీకు నచ్చిన ఐటమ్ని స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి వాట్సాప్ల ద్వారా పంపించేసి మీకు నచ్చిన ఐటమ్ని ఫుల్ డీటెయిల్స్ కనుక్కొని ఆన్లైన్లో కొనుక్కోవచ్చు. దాని నెంబర్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసేయండి. Mukunda jewellers first ever factory outlet కాబట్టి అండి, చాలా లైట్ వెయిట్లోనే గ్రాండ్ అపియరెన్స్ ఉన్న బంగారాన్ని తయారు చేస్తారనే విషయం మీ అందరికీ ఇప్పటికీ తెలిసే ఉంటుంది. వీళ్ళ ప్రత్యేకత కూడా అదే అనమాట. చూడటానికి చాలా గ్రాండ్గా చాలా హెవీగా కనిపిస్తాయి, కానీ చాలా లైట్ వెయిట్లోనే వస్తాయి. ఈ రోజు అయితే మీకు బ్యాంగిల్స్ కలెక్షన్ చూపించబోతున్నాను. సో అవి ఎలా ఉందో ఏంటో చూసేయండి. సో ముందుగా మనం వీటి గురించి కనుక్కుందాం. బాగా కనిపిస్తున్నాయండి?
క్లియర్గా.
యా. సో ఒకసారి దీని గురించి చెప్పండి మీరు, నాకు ఎంత వెయిట్లో వస్తుందో ఏంటో సంపత్ గారు.
సో ఇది వచ్చేసి ఈచ్ బ్యాంగిల్ 15 గ్రామ్స్లో వస్తుంది. అంటే 3 తులాల్లో 2 వచ్చేస్తున్నాయి అన్నట్టు మనకి.
3 తులాల్లో 2 వస్తాయి.
ఇది చూడ్డానికి మనకు ఒక 5 తులాస్ లాగా కనబడుతుంది.
వావ్.
ఎంబోజింగ్ కూడా చాలా ఎంబోజింగ్ వస్తుంది. లక్ష్మీదేవి విత్ పచ్చలు కెంపులతోటి పోటా బీడ్స్ తోటి చాలా గ్రాండ్ అపీరెన్స్ వస్తుంది. బ్రైడల్ సెట్స్ అన్నట్టు.
ఓకే.
ఇది కూడా 2.6 సైజ్ వస్తుందండి. దాంతో 3 తులాస్లో వచ్చేస్తుంది.
కేవలం 3 తులాల్లోనే ఈ 2 బ్యాంగిల్స్ వచ్చేసాయండి. ఎంత బాగుందో చూసారా, ఎంత బాగున్నాయో అసలు, చాలా చాలా బాగున్నాయి కదా. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు మీరు. ఓకే, ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ బ్యాంగిల్స్ గురించి చూసుకుందాం. వీటి గురించి సంపత్ గారు ఇవి ఎంతలో వస్తున్నాయి ఏంటి ఒకసారి ఫస్ట్ వెయిట్ చూసేయండి.
వెయిట్ వచ్చేసి మనకు 50 గ్రామ్స్లో వస్తుందండి. 5 తులాస్లో వస్తుంది.
రెండు కలిపి ఒకటా?
రెండు కలిపి 5 తులాస్,
అవునా? వావ్, సూపర్ అండి. చూడండి ఎంత కేవలం 5 తులాల్లో ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి కోరాస్.
5 తులాస్లో వస్తుంది.
అండ్ చెప్పండి వీటి గురించి.
కోరల్స్ మనకు వచ్చేసి ఇది టోటల్గా కోరల్స్ వస్తుంది. కోరల్స్ అండ్ మనకు పచ్చలు కెంపులు విత్ పల్స్ తోటి, సౌత్ సీ పల్స్ తోటి వస్తుంది. విత్ లక్ష్మీదేవి తోటి వస్తుందండి.
ఓకే
విత్ యాంటిక్ కలెక్షన్ అన్నట్టు. ఇది చాలా బ్రైడల్ అన్నట్టు.
ఓకే, యా, చాలా చాలా బాగుంది.
కొన్న వాళ్ళు
అంటే చూడటానికి ఎలా ఉందంటే ఎంత పెద్ద వెయిట్ అనుకుంటారండి. కేవలం నేను ఇప్పుడు నమ్మలేకపోతున్నాను, అందుకే 2 సార్లు అడిగాను అనమాట. నిజంగా అంతేనే, మళ్ళీ చూస్తున్నాను చూడండి, నాకు డౌట్ వచ్చేసి.
నిజమేనండి, కేవలం 5 తులాల్లో ఇంత మంచి గ్రాండ్ అపీరెన్స్ ఉన్నటువంటి బ్యాంగిల్స్ వస్తున్నాయి. సార్ కెమెరామ్యాన్ గారు చాలా బాగా కనిపించేలా తీయండి. అండ్ అలాగే ఇక్కడ స్క్రూ సిస్టమ్ ఉందండి మీకు, అంటే లైక్ కడాస్ లాగా కూడా మనకి చేతికి వేసుకునేలాగా ఉందన్నమాట. స్క్రూ ఉంది. సో స్క్రూ లేదేమో అనుకోవద్దు. వీటిని నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని వెంటనే కనిపిస్తుందండి బాగా. స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకొని డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపించేసి ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు, చేసుకోండి. చాలా బాగున్నాయండి. సో డైలీ వేర్ ఒకసారి చూద్దాం సంపత్.
డైలీ వేర్కి వచ్చేసి మనకు ప్లెయిన్ బ్యాంగిల్స్లోనే పార్టీ కామ్ డైలీ వేర్ లాగా వస్తుందండి.
ఇవి పార్ట్ టైం డైలీ వేరా?
చాలా గ్రాండ్ డైలీ వేర్ లాగా వస్తుంది.
ఓకే, డైలీ వేర్ అంటే కొంచెం వెయిటే ఉండాలి కదా మనకి.
చూడటానికి చాలా గ్రాండ్గా ఉంటుంది. వెయిట్ వస్తుందండి. వెయిట్ కూడా మనకు వచ్చేసి 2 బ్యాంగిల్స్ 30 గ్రామ్స్ వస్తుంది. అలాగే 4 బ్యాంగిల్స్ వచ్చేసి 66 తులాస్లో వచ్చేస్తుంది.
6 తులాల్లో అంటే డైలీ చాలా అంటే చూడటానికి చాలా మందంగా ఉన్నాయండి.
4 బ్యాంగిల్స్.
చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి. 6 బ్యాంగిల్స్ వచ్చేసి మనకి 6 తులాల్లో, సారీ 4 బ్యాంగిల్స్ వచ్చేసి 6 తులాల్లో వచ్చేస్తాయి అన్నమాట. మనకి నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపించేసి మీరు ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. Beautiful collection. And అలాగే సేమ్ డైలీ వేర్ ఇంకోటి కూడా చూపిస్తున్నాను, మీరు ఒకసారి చూడండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి పంపించేసి ఫుల్ డీటెయిల్స్ అయితే కనుక్కోండి. ఈ ప్యాటర్న్ వచ్చింది. ఇది కూడా నెట్ వెయిట్ వచ్చేసి ఇది వచ్చేసి మనకి 2 బ్యాంగిల్స్ వచ్చేసి సేమ్ 2 బ్యాంగిల్స్ వచ్చేసి 25 25 అంటే 2 కలిపి 4 కలిపి 5 తులాల్లోనే వచ్చేస్తున్నాయండి. 5 తులాల్లోనే వచ్చేసాయి. ఓకే, నెక్స్ట్ సీజెడ్స్లో చూద్దామా?
సీజర్స్లో చూద్దాం. మనకి క్లోజ్ సెట్టింగ్ బ్యాంగిల్స్ వస్తుంది. దాంట్లో నవరత్న బ్యాంగిల్స్ వస్తుందండి.
ఎంత బాగున్నాయి సంపత్ ఇవి. ఎందుకంటే మనకి నవరత్న స్టోన్స్ కూడా హైలైట్గా.
చాలా కస్టమర్స్ అడుగుతున్నారు మనకి నవరత్నాలు కూడా చాలామంది అడుగుతున్నారు.
అవును, వావ్, చాలా బాగున్నాయండి. చూసారా, నీట్గా కనిపిస్తుందా మీకు? నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని మీరు వెంటనే. ఇది వచ్చేసి మనకి బ్యాంగిల్స్ రెండు కలిపా. ఇది నెట్ వెయిట్ సంపత్.
సో ఒక్కొక్కటి 25 ఈచ్ వన్ మనకు, అంటే క్లోజ్ సెట్టింగ్ కాబట్టి మనకు 5 తులాస్లో వస్తుందండి.
ఓకే ఓకే ఓకే, అవును.
సాలిడ్గా వస్తుంది. వర్క్ కూడా చాలా సాలిడ్గా వస్తుంది.
అంటే ఒకటి ఈచ్ వన్ వచ్చేసి మనకి 2 తులాల 5 గ్రాములు అండి. రెండు కలిపేసి మనకి 5 తులాల్లో వచ్చేస్తుంది.
5 తులాలు
చూడండి ఎంత బాగుందో, చాలా సాలిడ్గా ఉన్నాయి కదా. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ సంపత్,
మనకి 18 క్యారెట్స్లో కూడా వస్తుందండి. పార్టీ వేర్ బ్యాంగిల్స్
ఇప్పటివరకు చూసినవి 22 క్యారెట్స్ 916 హాల్ మార్క్ కలవి. ఇప్పుడు 18 క్యారెట్స్లో మీకు చూపిస్తున్నాము.
చూడండి, లేటెస్ట్ వచ్చాయి మనకు.
అరే భలే ఉన్నాయి. సైడ్ నుంచి ఇలా ఉన్నాయండి.
ఫ్రంట్ లుక్ మనకి ఇలా ఉంది. చూసారు ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తున్నాయో. 18 carats and rose gold finishing
Rose gold finishing తోటి వస్తుంది.
చాలా బాగుంది. సో దీని నెట్ వెయిట్ వచ్చేసి మనకి దీనికి ఎలా ఉంది నెట్ వెయిట్? 2 బ్యాంగిల్స్ కలిపి
ఇది వచ్చేసి 20 గ్రామ్స్లో వచ్చేస్తుంది రెండు కలిపి.
ఈచ్ వన్ బ్యాంగిల్ ఒక తులం పడిందండి. 18 క్యారెట్స్ గోల్డ్ రెండు కలిపి 2 తులాలు. ఎంత బాగుందో చూసారా? Okay, next.
22 క్యారెట్స్లో another different bangles వస్తున్నాయండి మన దగ్గర.
ఓకే, ఒకసారి వెయిట్ చూడండి.
అంటే మనకు వెయిట్ కూడా మనకు చాలా తక్కువ, 30 గ్రామ్స్ లోపలే వస్తుంది అన్నట్టు మనకు.
వావ్, అసలు ఎంత బాగున్నాయంటే స్పెషల్ పర్సన్స్ ఉంటారు వీటి కోసం అన్నట్టుగా ఉన్నాయన్నమాట. ఇదంతా కూడా రోడియం అండి. చాలా బాగున్నాయి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది 22 క్యారెట్స్ కదా?
22 క్యారెట్ వస్తుంది.
ఇది 22 క్యారెట్స్ 916 హాల్ మార్క్ అండి.
క్యాస్టింగ్ వర్క్ వస్తుంది మనకి,
క్యాస్ట్. ఓకే, చాలా చాలా బాగున్నాయి.
ఇటాలియన్ కలెక్షన్ లాగా వస్తుంది.
సో ఇలాంటివి ఇంకా చాలా బ్యాంగిల్స్ మీకోసం ఎదురు చూస్తున్నాయి మన ముకుందా జ్యువెలర్స్లో. ఇంకా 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 లైట్ వెయిట్లో ఎల్లో గోల్డ్లో కూడా చాలా అవైలబుల్గా ఉన్నాయి. మన షోరూమ్స్ వచ్చేసి kothapet, Kukatpally, ఖమ్మంలో ఉన్నాయండి. ఒకవేళ షోరూమ్కి రాలేకపోతే ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. డిస్క్రిప్షన్స్ నెంబర్లు ఉన్నాయి, చూసేయండి. అండ్ మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే kothapet channel subscribe చేసుకోండి. Mukunda jewellers Khammam YouTube channel కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.